చిన్నరామ గోవింద యూత్ వారి ఆధ్వర్యంలో రామకృష్ణ అభిమానులతో కలయిక. అనకాపల్లి జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణకి మద్దతుగా చిన్నరామ యువజన సంఘం సభ్యులు మరియు చిన్నరామ గోవింద యూత్ సభ్యులు, కిసాన్ యూత్ సభ్యులు మద్దతు తెలిపారు. ముందుగా అభిమానులు కొణతాల రఘునాథకి ఘన స్వాగతం పలికారు. చిన్నరామ దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రామకృష్ణ అభిమానులతో మాట్లాడి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నూకాంబిక అమ్మవారి దేవస్థానం మాజీ చైర్మన్ మాట్లాడుతూ కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్గా చేసేటప్పుడు రైతులు పడుతున్న ఇబ్బంది తెలుసుకుని 24 గంటల్లో మంచినీటి దాహార్తి తీర్చిన ఘనత కొణతాలకే దక్కుతుందన్నారు. కర్రి మహాలక్ష్మి నాయుడు మాట్లాడుతూ రైతులకు ఏ కష్టం వచ్చినా ముందు నిలబడే వ్యక్తి కొణతాలని తెలిపారు. ఖాళీ స్థల పన్నులు విపరీతంగా పెంచుకుపోతున్నారని పిల్లా నాని ఆవేదన వ్యక్తం చేశారు. కొణతాల విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని రామకృష్ణ సోదరులు కొణతాల రఘునాథ్ అన్నారు. అనంతరం అభిమానులకు అల్పాహారాన్ని సూరిశెట్టి రాముడు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ నూకాంబిక చైర్మన్ పిల్లా కొండయ్య నాయుడు, పిఏసిఎస్ మాజీ చైర్మన్ కర్రి మహాలక్ష్మి నాయుడు, జనసేన యూత్ నాయకులు బుద్ధ శ్రీనివాసరావు, సూరిశెట్టి రాముడు, సూరిశెట్టి శ్రీను, పేలా నాని, సూరిశెట్టి శివ, కర్రి కళ్యాణ్, దొడ్డి సూర్య అప్పారావు, కర్రి సన్యాసప్పారావు, కర్రి శివ, కొణతాల అభిమానులు, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
గ్లాసు ఈ గుర్తుని అందరూ కూడా గుర్తుంచుకొని, ఎందుకంటే అందరికీ ఇప్పుడు పెద్దవాళ్ళ అక్కడ గ్లాస్ కనపడదు, ఆ నెంబర్లో ఉంటుంది. ఈ గాజు గ్లాస్ గుర్తుకి మీ అతి పవిత్రమైన అమూల్యమైన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. ఓకే అమ్మా.
కానీ లేదు, అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఒక గౌరీ పిఎస్సిఐ చైర్మన్గా, ఒక కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రైతులకు సంబంధించిన కార్యక్రమం మా రచన తయారు చేశారు. అలాగే ఒక షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్గా, ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు దానికి మనకు రైతులకు సంబంధించిన వ్యవహారంలో ఇక్కడ రైతాంగం ఉంది, ఈ రైతానికి సంబంధించిన షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్గా కరిరామును తయారు చేశారు. అలాగే మన ఎల్ఐ కాలంకి ఒక అప్పట్లో మంచి చైర్మన్గా తయారు చేసి పులిమేర తాతారావు గారిని తయారు చేశారు. అంటే ఆయనకి ఏంటంటే ఇప్పుడు మన ప్రాంతం మీద ఉన్న అభిమానాన్ని మీకు చెప్తున్నాను. అలాగే ఆ కుటుంబాల మీద కానీ మన అందరి మీద కూడా అభిమానాలు ఉన్నాయి. ఈ అభిమానాలన్నీ కూడా ఆయనకున్న మనకున్న అభిమానం.
అనకాపల్లి సొసైటీదే 100 కోట్ల టర్నోవర్ తీసుకొచ్చారని అని చెప్పి నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే కోఆపరేటివ్ సొసైటీ అంటే మన రైతాంగానికి కానీ మన మధ్యతరగతి కుటుంబాలకు కానీ దగ్గరగా ఉన్నటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే అది కోఆపరేటివ్ బ్యాంకే. తక్కువ రుణాలకు కానీ అందుబాటులో మనకి రైతు వారికి అందుబాటులో ఉన్నటువంటి సంస్థ కానీ ఏది ఉందంటే మన కోఆపరేటివ్ సొసైటీ. అటువంటి సొసైటీని ఒక మంచి ఆదర్శప్రాయంగా తీసుకెళ్ళాడు, బాగు చేసుకొచ్చింది.
చేయవలసి వచ్చింది. అట్లాగే మనకి రైతులకు ఒక అవగాహన ఉంటుంది. అవగాహన తగ్గట్టుగా రామకృష్ణ గారు ఆ కార్యాచరణ ప్రణాళిక కూడా మనం రూపొందించడం జరిగింది. అట్లాగే మనకి అవినామ సంబంధం ఉన్నటువంటి ఇది. అంతేగాని ఇవాళ ఏదో చేసేస్తారు, ఏదో చేస్తారు, మీరు అన్నట్టు మా వాడు అన్నట్టు ఈవేళ డబ్బులు ఇస్తారు లేదంటే ఇంకోటి చేస్తారు అని కాదు. ఇక్కడ ఉన్న ప్రజల అవసరాలు ఏంటి? ఈవేళ ఉన్న రాజకీయ పరిజ్ఞానంలో నేను గత 89 నుంచి మేము 2024 వరకు నేను చూస్తున్న పరిజ్ఞానం ఏంటంటే, ఈవేళ ఉన్న సామూహిక పరిస్థితి అంటే ఒక ఎమ్మెల్యే అంటే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్లా తయారయ్యారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ప్రజల యొక్క అవసరాలు అక్కర్లేదు. వీళ్ళు పెన్షన్ కావాలంటే ఏడో వీఆర్పీ కేఆర్పీ ఎవడో వస్తారు, వాళ్ళు చేసుకుంటారు. అది కూడా పర్లేదు. ఒక పెన్షన్ ఇవ్వలేడు, ఒక హౌసింగ్ సొసైటీ ఇవ్వలే పరిస్థితిలో ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండిపోయినారు. వాళ్ళకి పవర్స్ లేవు. హైదరాబాద్ విజయవాడ మనకి ఒక రాజధాని లేదు. రాజధాని 20 మందితో మొన్న ఒక సామూహికమైనటువంటి మేమందరూ కూడా వెళ్ళాం. ఇండస్ట్రియల్ ఫేర్లో ఏం చేయాలంటే వాళ్ళ దాకా ఊదుకోవడమే తప్ప ఇది కట్టాం, ఇది కట్టాక ఇది అవుతుంది అన్నది చెప్పలేని పరిస్థితి. ఇందాక ఒక తల్లి ఉంది, అసలు ఏంటి స్కీములు వస్తున్నాయి అన్నది అనర్గళంగా నాకు చెప్పింది, ఎంత డబ్బులు వస్తున్నాయి అన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే మనకి డబ్బులు ఇస్తే వాళ్ళు మరి అయితే 2 అధ్యాయాలు చేశారు. ఒకటి ఇండస్ట్రియలైజేషన్, 2 వ్యవసాయ ఆధారిత ఇరిగేషన్ పరిస్థితి. ఈ రెండింటిని కూడా ఒకేసారి మనం చెయ్యాలి. ఎందుకంటే ఇవాళ కూడా రైతాంగం మీదే మనం డెవలప్ అయి ఉన్నాం. రెండోది మనకి ఎడ్యుకేషన్ క్వాలిటీ పెరిగింది కాబట్టి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపెట్టాలని ఒకే ఉద్దేశంతో 3 సంవత్సరాలు 2004లో స్టార్ట్ అయ్యి 2006-7 వచ్చేసరికి ఒక ఫార్మాసిటీ కానీ, ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ కానీ, ఒక కెమికల్ జోన్ కానీ, ఒక బ్రాండెక్స్ అనేటువంటి టెక్స్టైల్ పార్క్ కానీ, ఒక
కూడా మన రామకృష్ణ గారు మంచి మెజార్టీతో గ్లాస్ గుర్తుపై ఓటేసి సోదరులు చెప్పినట్టుగా చాలా మందికి గ్లాస్ అని గుర్తు పెద్దగా తెలియదు. అందరూ మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది, దాని మీద ఎక్కువగా యుద్ధం చేయవలసి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఎవరికి తగ్గట్టుగా సోషల్ మీడియా అవ్వచ్చు, మాటతో చెప్పడం అవ్వచ్చు, బూత్ దగ్గర అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కొంతమంది 12 వాళ్ళ సమయానికి రాకపోవచ్చు. కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ ఉన్న విధుల్లో ఏదో రూపంలో ప్రతి ఒక్క మహిళలు కానీ పెద్దోళ్ళు కానీ మన ఓటొచ్చిన కొత్త యువతకు కానీ డబ్బుల మీద మోసపడిపోకుండా మన మానిచమని చెప్పినట్టుగా ఎవరేస్తే అది మన డబ్బులే కాబట్టి మనం తీసుకొని కంపల్సరీగా రామకృష్ణ అనే వ్యక్తికి కంపల్సరీగా జనసేనకి టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ గారికి ఓటేసి ఎక్కువ మెజార్టీతో గెలిపిద్దామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ.
జనసేన పార్టీకి ఓటు ఎందుకు వెయ్యాలి, వైసీపీ పార్టీకి ఓటు ఎందుకు వేయకూడదు అనేది ఫస్ట్ గ్రహించండి. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులకి ముందుగా చెప్తున్నాం. ఎందువల్లంటే ఆసరా అని చెప్పి 45, 15,000 ఇలాగా వేస్తున్నారు. ఆ డబ్బు అనేది మన దగ్గర తీసుకుంటున్నారు. మన దగ్గర తీసుకున్న డబ్బే మళ్ళీ మనకి ఇస్తున్నారు. ఎలాగా అంటే 2009 నుంచి రామకృష్ణ గారు 2004లో మంత్రిగా చేసి 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ ఉన్నటువంటి రేటు మీద 6% ఉండేది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా 2019 వరకు కూడా ఇంటి పన్ను ట్యాక్స్ ఆ విధంగానే పెరిగేది. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఇంటి పన్ను ట్యాక్స్ ఇదే వార్డులో మామమ్మ గారిది ఇల్లు అండి, పెదరామస్వామి కోవుల దగ్గర కొణతాల రమణమ్మ, మాది ఒక ఇల్లు ఉంది అక్కడ. ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమంది తెలుస్తుంది. ఇక అక్కడ మల్లశ్రీని వాళ్ళ దగ్గరే ఇంటి పన్ను ట్యాక్స్ ఏంటి అని అంటే బిల్డింగ్ పడగొట్టేసాం, ఖాళీ జాగాకి 15,000 రూపాయలు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఇంటి పన్ను ట్యాక్స్ పెరిగేది. కానీ ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి 12% నుంచి 15% పెరుగుతుంది. అది ఒక్కసారి మీరు తెలుసుకోండి. ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. కరెంటు బిల్లులు, అలాగే చెత్త పన్ను అనేది ఇంతకు ముందు ఇది అపార్ట్మెంట్స్లో ఉండేవి, కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. పనికి రాని పథకాలు పెట్టి, అలాగే మున్సిపాలిటీలో ఇంతకుముందు 200 రూపాయలు కుళాయి కనెక్షన్ ఉండేది ఫ్రీగా, కోటా కార్డు ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ. అటువంటి కనెక్షన్లో తెలుగుదేశం టైంలో ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు అటువంటి కనెక్షన్లకి ఆల్రెడీ మీకు మున్సిపాలిటీ నుంచి నోటీసులు కూడా 12,000 రూపాయలు కట్టమని చెప్పేసి మీకు నోటీసులు కూడా ఇష్యూ చేసి ఉంటారు. అవన్నీ ఆలోచన చేసుకొని రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం స్వర్ణతో ముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందాలి. అలాగే కొణతాల రామకృష్ణ గారి గెలవడం వల్ల మన ఉత్తరాంధ్రకి, మన నియోజకవర్గానికి అభివృద్ధి చెందుతుంది. ఇదే మేము అడిగేది. గ్లాసు గుర్తుకు ఓటేయండి. కొణతాల రామకృష్ణ గారిని సహాయ సహకారాలతో అత్యధిక మెజార్టీతో మన అనకాపల్లి, మన ప్రాంతం, మన